Pura Local.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు వచ్చిన తర్వాతే క్యాబినెట్ భేటీ నిర్వహిస్తే కీలక నిర్ణయాలు తీసుకోవచ్చని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకు అనుగుణంగా ఈ నెల పదిహేనున క్యాబినెట్ భేటీ జరగనుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సచివాలయంలో జరిగే ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని సమాచారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ఈ నెల పద్నాలుగున జరగనుంది. గెలుపుపై కాంగ్రెస్ పార్టీ ధీమాగా ఉంది. పార్టీ శ్రేణులు, నాయకులు, మంత్రుల ద్వారా సేకరించిన సమాచారంతో పక్కాగా గెలుస్తామని, భారీ మెజారిటీ ఖాయమని అంచనాలు ఉంది. బీఆర్ఎస్ ఓడిపోతుందని తెలిస్తే నానా హంగామా చేస్తుందని కాంగ్రెస్ భావిస్తుంది. ఇదిలా ఉండగా గెలుపు తర్వాత ప్రభుత్వ పరంగా పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. అందుకే ఓట్ల లెక్కింపు వరకు వేచి చూసి మరుసటి రోజు సమావేశాన్ని ఏర్పాటు చేయాలని అందరూ భావిస్తున్నారు. ఇందులో ప్రధానంగా స్థానిక ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లు, కాంగ్రెస్ ప్రభుత్వ రెండేళ్ల పాలన విజయోత్సవాలు, ఇతర పలు అంశాలపై కీలక నిర్ణయం తీసుకున్నారని సమాచారం. ప్రజల ఆమోదం ద్వారానే జూబ్లీహిల్స్ ఎన్నిక ఫలితం వచ్చిందనే ఉద్దేశంతో కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఒక అంగీకారానికి వచ్చినట్టు తెలుస్తోంది. వాస్తవానికి ఈ నెల ఏడున కేబినెట్ సమావేశం జరగాల్సి ఉండగా పన్నెండు వరకు వాయిదా వేసినట్టు చెబుతున్నారు. చివరికి ఈ నెల పదిహేనున మంత్రివర్గ భేటీ ముహూర్తం ఖరారు చేశారు.